పాత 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 ప్యానల్ వాళ్ళు వాళ్ళకి మనుషులు దొరకరు అది అంటున్నారు. నాకు మనుషులు దొరకడం కాదు, నేను గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ లో పార్టీలో పనిచేశాను, కార్యకర్తగా పనిచేశాను, జెండా మోసాను, వాటి కష్టం కష్టకాలంలో ఉన్నాను. కానీ ఇది బ్యాంక్ అనేది పార్టీలకు అతీతంగా జరిగే ఎలక్షన్. ఈ రోజు ఎవరు వచ్చి పారాచూట్ మీద వచ్చేసి నేను నేను నేనే డైరెక్టర్ను, నేనే డైరెక్టర్ పెడుతున్నాను, నేను డైరెక్టర్లందరూ నియమిస్తాను, నేను చైర్మన్ నియమిస్తాను అంటే తప్పది. ఒకవేళ పార్టీ ఇట్లా నిర్ణయిస్తే పార్టీ అధ్యక్షుడు కానీ ఇక్కడ ఉన్న మంత్రులు కానీ ఎవరైనా ఎవరైనా ప్రకటించినట్లయితే అప్పుడు ఆ ప్యానల్ అవుతుంది. ఈ బ్యాంక్ ఎన్నికలు పార్టీలకు అతీతంగా జరుగుతున్నాయి అని అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క సభ్యునికి నేను కోరేది ఏంటంటే దొంగలు నేను కోరకండి, ప్రతి ఒక్క ఓటరు ఖచ్చితంగా వచ్చి ఓటు ఓటేయాలని సందర్భంగా కోరుతున్నాను. గత గత పాలకవర్గం వాళ్ళు మాటలు ఇస్తారా, పైసలు ఇస్తారా, అవన్నీ వదిలిపెట్టేసేయండి. బ్యాంక్ ఎవరి ద్వారానైతే అభివృద్ధి చెందుతుందో నిజమైన వాళ్ళు ఎవరో తెలుసుకొని వాళ్ళకి వేయండి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే నన్ను ఎన్నుకున్నట్టయితే గత నలభై సంవత్సరాల నుంచి రెండే బ్రాంచ్లు ఉంటే నాకు ఇచ్చిన వన్ ఇయర్ లోపల గంగాధర బ్రాంచ్ ఓపెన్ చేశాను. నాకు ఇట్లా నాకు ఇట్లా అవకాశం ఇస్తే నేను నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల్లో ఇరవై బ్రాంచ్లు ఓపెన్ చేస్తాను. అలాగే జగిత్యాల్లో బ్యాంకుకు సొంత స్థలం ఇచ్చి మూడు సార్లు ఇస్తే కూడా ఉపయోగించలేదు. నేను సొంత స్థలం తీసుకొస్తాను. ఇది కూడా మూడు నాలుగు సార్లు అడిగాం, ఇది తీసుకోలే వాళ్ళు, ఇస్తానా అని తీసుకోలే. నేను దీన్ని ఇప్పించి బ్యాంకును వెడల్పు చేయడానికి బ్యాంకు అభివృద్ధికి తోడ్పడతానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. పోతే పార్టీ సపోర్ట్ ఉంటుంది, పార్టీ సపోర్ట్ ఉంటుంది. ఈ మధ్యలో ఏం చేస్తున్నారంటే పారాచూట్ మీకెళ్ళి వచ్చే స్టిక్కర్లు తీసుకొని అది తీసుకొని వచ్చి నేనే ప్యానల్ చేస్తున్నా, నాదే అధికారిక ప్యానల్, నేనే ఇన్ఛార్జీలు అనడం తప్పు. నేను గత ముప్పై సంవత్సరాలుగా నేను పార్టీ కోసం పనిచేస్తున్నా. నన్ను పార్టీ గుర్తించి చైర్మన్ ఇచ్చింది, ఈ బ్యాంక్ చైర్మన్ గా నన్ను నియమించింది. కాబట్టి మీరు నన్ను పార్టీ అనుకోవచ్చు, దాదాపు నేను పార్టీ మనిషినే, బయట కాంగ్రెస్ పార్టీ మనిషిని. కానీ బ్యాంకులో పార్టీలకు పార్టీలకు అతీతంగా జరుగుతుంది ఎలక్షన్. కానీ నేను నేనే పెడతాను ప్యానల్ అనేది తప్పు. ఎవరైతే ప్యానల్ పెడతానో ఆయన పోటీ ఇవ్వనండి, పోటీ లేచి ఆయన పేరు మీద పెట్టుకొని ప్యానల్ పెట్టానండి. కానీ వేరే వాళ్ళని పెట్టి నా ప్యానల్ అనేది తప్పు. ఇది ప్యానల్ ఎవరైనా డిక్లేర్ చేస్తే మంత్రి గారు కానీ సంబంధించి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మంత్రులు కానీ, లేకుంటే జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, జిల్లా అధ్యక్షుడు అని ప్రకటిస్తాడు. ఇది పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నిక.